హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Today special recipes వచ్చి చేపల పులుసు, అలాగే చేపల వేపుడు అనమాట. ఇది సండే రోజు వ్లాగ్ అండి. నేను టూ డేస్ నుంచి పోస్ట్ చేద్దామంటే అవ్వట్లేదు. సండే రోజు మృగశిర కార్తీ కదా, ఆ రోజు చేపలు తింటారని చెప్పి ఇలా మేము చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేసుకున్నాము. వీటిని ఎలా ప్రిపేర్ చేశానో ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తున్నాను, పదండి. నేను చేపల పులుసు కోసం అన్నీ అయితే సిద్ధంగా పెట్టుకున్నానండి. గిన్నెలో ఆయిల్ కూడా వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో వేసి దీనిలోకే మసాలా వేసుకోవాలండి. నేను ఇంట్లో దంచుకున్న మసాలానే వేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మన ఈ స్పైసెస్ అన్నిటిని కూడా పేస్ట్ కింద చేసి పెట్టుకుంటానండి. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా కూడా ఇదే మసాలా వాడతాను నేను ఎక్కువ శాతం. దానివల్ల మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఫిష్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నానండి. వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇదే పులుసు రెండు ఫ్రై రెండు కూడా చేస్తానన్నమాట. మనకి ఆనియన్ ముద్ద, అదే ఈ మసాలా మొత్తం బాగా వేగిపోవాలండి ఈ ఆయిల్లోను. చూడండి, ఆయిల్ లైట్గా ఇలా వదులుతూ ఉండాలన్నమాట సైడ్లు. ఇలా అయ్యేంత వరకు ఈ ఉల్లిపాయ ముద్దని మంచిగా వేయించుకుని ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, సరిపడగా కారం, అంటే కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఒక నేను మూడు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు సరిపడగా, అంటే పులుసులో కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తాను. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దీని నుండి పులుసు తీసుకుని వేసుకోవాలి. నేను పులుసు అయితే తీసుకుని సిద్ధం చేసుకున్నాను. ఆ చింతపండు పులుసు ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే మనకి పులుసు చిక్కదనానికి తగ్గట్టుగా ఇందులోకి వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. మనకి మరిగేటప్పటికి ఇది కొంచెం దగ్గరగా అవుతుందండి, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే ఇందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకుంటున్నాను. నేను ఫ్రైకి సపరేట్గా తీసి పక్కకు పెట్టుకుంటానండి. మిగిలిన ముక్కలన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఈ పులుసు మనకి ఒక పదిహేను నిమిషాల పాటు మరగాలండి. మంచిగా మరిగేటప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు ఇలాగే మరిగించుకోవాలి. మూత పెట్టేసి మరిగించుకో మరిగించుకోవాలి. మా పిల్లలకి ఇవి రెండు కూడా తినరంటండి, అసలు చేపలు తిన్నన్నారు. అందుకోసం అని చెప్పి వాళ్ళకైతే సపరేట్గా చికెన్ ఫ్రై, అది కూడా మా అబ్బాయి చేసుకుంటున్నాడు. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంక తీయలేదన్నమాట. పులుసు మరిగిందండి. మరిగిన తర్వాత సాల్ట్, మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేనైతే కొంచెం ఉప్పు వేసాను. చూడండి, చక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటానండి నేను, చేపల ఫ్రై.
నేను చేపల ఫ్రై కోసం ఇగో సిక్స్ పీసెస్ తీసుకున్నాను, ఆరు ముక్కలు. దీనిలోకి సరిపడగా ఉప్పు, పసుపు, కారం, అలాగే నేను చెప్పాను కదండి మన ఇంట్లోనే దంచుకున్న మసాలా ముద్ద పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ కూడా దంచిన ముద్ద వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కాస్త ఆయిల్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. అరగంట పెట్టుకుంటే మనకి చక్కగా మ్యారినేట్ అవుతుందన్నమాట. ముక్కలు ఈ కారం, ఉప్పు, మసాలా ఇవన్నీ కూడా బాగా పీల్చుకుని ఫ్రై చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా ముక్కలన్నిటినీ కూడా మసాలా పట్టించేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే అరగంట తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నిటినీ ఈ ఆయిల్లో వేసేసి ఒకవైపు కొంచెం వేగిన తర్వాతనే రెండో వైపుకి తిప్పుకోవాలి మనం. ఇలా ముక్కలన్నిటినీ రెండో వైపుకి తిప్పుకుని వీటిని మూత పెట్టి వేయించుకుంటే చక్కగా ముక్క కూడా ఉడుకుతుందండి. మూత పెట్టేసి వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఈ మూత తీసుకుంటూ మనం ఈ ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. అలాగే దీనిలోకి ముక్కలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకుని మనం ఇంకొక రెండు మూడు నిమిషాలు వేయించుకుని ఫైనల్గా ఇందులో కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని పక్కకి దించేసుకోవడమేనండి. చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చేపల పులుసు వేడి మీద తినేదానికన్నా కూడా చల్లారిన తర్వాత తింటేనే చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకునే లోపల చేపల పులుసు అయితే చల్లారిందండి. చూడండి, ఫ్రై అలాగే పులుసు రెండు కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఈ ఫ్రై మనం రైస్లో కలుపుకోవడానికి కూడా వస్తుందండి. చక్కగా రైస్లో ఫ్రైని కలుపుకొని ముక్క నంచుకొని తినొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చేపల పులుసు ఫ్రై వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.